నమస్తే, నేను మీ సతీష్. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ జగన్మోహన్ రెడ్డిలో నెలకొన్నటువంటి అభద్రతా భావం స్పష్టమవుతా ఉంది అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి అంటే, తాజాగా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, అందులో భాగంగానే ఆయన తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, ఆయన తెచ్చినటువంటి ఒక కొత్త చట్టమే ఈ రకమైనటువంటి చర్చకు దారి తీస్తూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి చట్టం? మరి ఆ చట్టాలపైన ఈ రకమైనటువంటి చర్చ అంటే ఆయనలో అభద్రత పెరిగిపోయింది అనేటువంటి కోణంలో ఎందుకు చర్చ జరుగుతూ ఉంది అనేటువంటిది ఒకటి చూస్తే, జగన్మోహన్ రెడ్డి తాజాగా ఎస్ఎస్జి అనేటువంటి ఒక చట్టాన్ని అమల్లోకి తెచ్చారు. అది గత డిసెంబర్ 23వ తారీఖు 2023 సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది. మరి ఈ ఎస్ఎస్జి తాలూకు అంటే స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ తాలూకు విధి ఏమిటి, విధులు ఏమిటి, వాళ్ళు ఏ విధంగా పనిచేస్తారు అంటే, వాస్తవానికి ప్రాట్రమిక్స్ సెక్యూరిటీ అనేటువంటిది ఒకటి ఉంటుంది. అది దేశంలోనే ఇప్పుడు వరకు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోలేదు. ఎందుకంటే సాధారణంగా ముఖ్యమంత్రి అనేటువంటి వాళ్ళకే చాలా సెక్యూరిటీ ఉంటుంది. వాళ్ళకి దాదాపుగా 500 మంది వరకు కూడా సెక్యూరిటీ వాళ్ళకి పనిచేస్తూ ఉంటారు. అంటే అటు లా అండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, అలాగే వీళ్ళకు ఉండేటువంటి స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ కావచ్చు, అలాగే ఆక్టోపస్, బ్లాక్ కమాండర్స్, ఇలాగా. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఉంటారు. ఇంకా ఆ స్థాయిలో అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే ఇంకా అదనంగానే కొంచెం పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి ఇంత సెక్యూరిటీ ఉండగా ఎస్ఎస్జి అనేటువంటిది ఎవరు ఇప్పుడు వరకు దేశ చరిత్రలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు కదా, ఆ లెక్కలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు వరకు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ ఎస్ఎస్జి అనేటువంటి చట్టాన్ని తేలేదు. కానీ ఈ ఎస్ఎస్జి చట్టాన్ని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అమల్లోకి తెచ్చారు. మరి ఈ ఎస్ఎస్జి తాలూకు విధి విధానాలు అంటే విధులు ఏ విధంగా ఉంటాయంటే, ప్రాట్రమిక్ సెక్యూరిటీ అని ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ ప్రాట్రమిక్ సెక్యూరిటీ కల్పించేందుకు గాను ఈ ఎస్ఎస్జి అనేటువంటి ఒక చట్టాన్ని అమల్లోకి తెచ్చారు. ఆ ప్రాట్రమిక్స్ సెక్యూరిటీ ఏమిటి అంటే, ముఖ్యమంత్రికి, ఆయన భార్య పిల్లలకి, ఆయన తల్లికి, వీళ్ళ వరకు మాత్రము దేశ విదేశాల్లో అంటే విదేశాలకు వెళ్ళినప్పుడు కానీ ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళందరికీ ఒక ప్రత్యేకమైనటువంటి భద్రతని కల్పించటం. సహజంగానే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు అన్నప్పుడు వాళ్ళకు ఒక సెక్యూరిటీ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ రోజున ఆ ప్రాట్రమిక్స్ సెక్యూరిటీ కల్పించేందుకు ఎస్ఎస్జి అనేటువంటి ఒక చట్టాన్ని అమల్లోకి తెచ్చారు. తద్వారా ఏమిటి అంటే, ఆయనకి, ఆయన భార్య పిల్లలకి, ఆయన తల్లికి మాత్రం ఏదైతే ఈ ప్రాట్రమిక్ సెక్యూరిటీ అంటే వాళ్ళకి అత్యంత సమీపంగా అంటే అత్యంత దగ్గరగా ఒక సెక్యూరిటీ అనేటువంటిది ఉంటుంది. వాళ్ళు ఏమిటి అంటే ఇక్కడే కాదు, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా ఎక్కడా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకి దగ్గరికి ఎవరు రాకుండా రక్షణ కల్పించేందుకు ఈ సెక్యూరిటీని అయితే నియమిస్తారు. మరి వాస్తవానికి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఆయనకు సెక్యూరిటీ ఉంది, ఆయన భార్యకైతే ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఆయన అలాగే వాళ్ళ పిల్లలు చూస్తే విదేశాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి సెక్యూరిటీ కల్పించేందుకు గాను ఈ చట్టాన్ని తెచ్చారు. దీంట్లో భాగంగా 418 మంది కొత్తగా రిక్రూట్ చేస్తూ ఉన్నారు ఈ సెక్యూరిటీ కోసం. మరి వీటన్నిటికీ కూడా డబ్బులు ఎక్కడి నుంచి పెడతారు? ఇవన్నీ కూడా ప్రజాధనాన్నే పెడతా ఉంటారు. అసలు సహజంగా సెక్యూరిటీ ఉండంగా ఈ రోజున ఈ రకమైనటువంటి సెక్యూరిటీ తేవాల్సినటువంటి, అంటే సెక్యూరిటీ కోసం అని చెప్పేసి ఈ రకంగా కొత్త చట్టాన్ని అమల్లోకి తేవాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి ప్రశ్నలు కూడా ఈ రోజున తలెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇదంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డిలో అభద్రతా భావం పెరిగిపోయింది. కారణం ఏమిటి అంటే ఒకవైపున ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత, ఇంకో పక్కన ఆయన చేస్తున్నటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు, వాటి పర్యవసానంగా జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులపైన కూడా అదేమైనా ప్రభావం చూపుతుందేమో అనేటువంటి ఒక భయం, ఒక అనుమానం. ఉదాహరణకి చూస్తే ఇటీవలే స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక స్కీము గత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని స్కామ్ అని చెప్పి ఒక్క రూపాయి కూడా ఆధారం చూపించకుండా, ఒక్క చిన్న ఆధారం కూడా చూపించకుండా, ఎక్కడ అవినీతి జరిగిందో ఒక్క రూపాయి కూడా సాక్ష్యాలు చూపించకుండా కేవలం chandrababu naidu గారిని రాజకీయంగా దెబ్బ కొట్టాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఆయన్ని అరెస్ట్ చేసి 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో నిర్బంధంలో పెట్టారు. మరి ఆ సమయంలో చూసాం కదా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దాదాపు 70 నుంచి 80 దేశాల్లో chandrababu naidu గారికి సంఘీభావంగా తెలుగువారే కాదు, ఆయన గురించి తెలిసినటువంటి వాళ్ళు, ఆయన అభిమానులు అనేక మంది ఎన్నో చోట్ల ఏదైతే వాళ్ళ నిరసనలు తెలియజేశారు. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళారు. ఏదైతే లండన్ వెళ్ళినప్పుడే కదా ఆయన తర్వాత కూడా చెప్పారు కదా, చంద్రబాబు గారి అరెస్టు తోటి నాకు ఏ విధమైనటువంటి సంబంధం లేదు, ఇది నేను లండన్లో ఉన్నప్పుడు చేశారు అని. అదే లండన్కి వెళ్ళినప్పుడు లండన్లో ఏ హోటల్లో అయితే ఈ జగన్మోహన్ రెడ్డి బస చేస్తూ ఉన్నాడో ఆ హోటల్ బయటే తెలుగు వాళ్ళు, తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు, chandrababu naidu గారిని అభిమానించేటువంటి వాళ్ళు, అందులోనూ IT professionals కొంతమంది, కుటుంబాలు కొన్ని బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా chandrababu naidu గారి అరెస్టుని వ్యతిరేకిస్తూ నిరసన ప్రదర్శనలు చేశారు. ఈ క్రమంలోనే ఇలాంటివి పునరావృతమైతే అవి ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులపైన కూడా ఎక్కడైనా ప్రభావం చూపుతాయేమో, వాళ్ళకి అలాంటి వాళ్ళ నుంచి ఎక్కడైనా థ్రెట్ ఉంటుందేమో అనేటువంటి ఒక భయం. ఆ భయంతో ఈ రోజున ఈ ఎస్ఎస్జి అనేటువంటి ఒక కొత్త చట్టాన్ని తెచ్చి ప్రాటర్మిక్స్ అనేటువంటి సెక్యూరిటీని తనకి, తన భార్యకి, తన పిల్లలకి, తన తల్లికి వీళ్ళ వరకు ఈ చట్టం వాళ్ళ వరకు ఏదైతే అమలయ్యే విధంగా ఈ చట్టాన్ని అయితే గనక అమల్లోకి తెచ్చారు. ఇక అదే సమయంలో ఇవే కాదు, కేవలం chandrababu naidu గారి అరెస్టు ఈ ఉదంతమనే కాదు, ఇంకొక అంశం కూడా ఉంది. ఏమిటి అంటే ఆల్రెడీ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల నుంచి ఏ రోజు కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఏ ఒక్కరోజు ప్రజలకి దగ్గరగా లేడు. ఎప్పుడు ఆయన పర్యటనలు సాగినా కూడా ఏదో పరదాల చాటున మహారాణి అని చెప్పేసి అని మనం పూర్వంలో వినేవాళ్ళం. ఏదైతే మహారాణులు వెళ్తూ ఉంటే వాళ్ళని ఎవరికి కనిపించకుండా ఒక ఇదేది పల్లకీలో మోసుకుంటూ వెళ్తారు, వాళ్ళకి పరదాలు కప్పేసి ఉంటాయి. అలాగా పరదాల చాటు మహారాణిలాగే జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లగా కూడా రాష్ట్రంలో ఎక్కడ పర్యటనలు చేసినా ఆయన వెళ్ళేటువంటి దారిలో ముళ్ళ కంపలు, లేదంటే గనక పరదాలు కట్టేసేసి ఎక్కడికక్కడ ఫెన్సింగులు పెట్టేసి షాపులన్నీ కూడా మూయించేసి ఎక్కడ ఒక కర్ఫ్యూ వాతావరణం క్రియేట్ చేసి ప్రతి ఇంటి ముందు కూడా ఓ ఇద్దరు పోలీసులు పహారా కాస్తూ ఆ ఇళ్లలో వాళ్ళు బయటకి రాకుండా ఈ విధంగా ఒక పరదాల చాటు మహారాణిలాగే జగన్మోహన్ రెడ్డి పర్యటనలు కూడా సాగుతూ వచ్చాయి. ఈ ప్రజల మధ్యలో తిరిగి పాదయాత్ర చేసి ప్రజల చేత ఎన్నుకోబడి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి 5 ఏళ్ల నుంచి పరదాల చాటు వ్యవహారం నడుపుకుంటూ, అలాగే 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్లు వెళ్ళాలంటే కూడా రోడ్డు మార్గంలో వెళ్ళలేడు, వెళ్లకుండా హెలికాప్టర్లోనే వెళ్తూ ఉంటాడు. ముఖ్యంగా మనం చూసాం కదా, తాడేపల్లిలో ఉన్న తన నివాసం నుంచి amaravati ప్రాంతంలో అవతలకు వెళ్ళాలి అంటే కూడా హెలికాప్టర్ వాడినటువంటి ఒక ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. కారణం ఏమిటి అంటే ప్రజలకు ఒక మాట చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చి రాగానే వాళ్ళకి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని తుంగలో తొక్కి నయవంచనకు గురి చేస్తూ మోసాలు చేసుకుంటూ వచ్చాడు. ఈ క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి రోడ్లోకి వెళ్తే, ఆయన ఎన్నికల సమయంలో ప్రచారానికి వెళ్ళినా లేదు మామూలుగా రోడ్లోకి వెళ్ళినా కూడా ఏం చేస్తారు? హామీ ఇచ్చి హామీ నెరవేర్చకపోతే కాలర్ పట్టుకుని ప్రశ్నిస్తారు కదా. అందులోనూ amaravati రైతుల పట్ల, ముఖ్యంగా మహిళా రైతుల పట్ల కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు చూస్తే చెప్పుకి ప్యాడ్ అంటించి మరీ మొహాన కొడతారు కదా. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా రేపొద్దుట ఎలక్షన్ వస్తున్నాయి కదా, అప్పుడు ఎలక్షన్ సమయంలో ఖచ్చితంగా ప్రజల్లోకి వెళ్ళి మళ్ళీ ఓట్లు అడుక్కోవాలి కదా, ప్రజల్ని మోసం చేసేందుకు ఏదో ఒక కార్యక్రమం అయితే చేపట్టాలి కదా. దానికోసం అని చెప్పి ప్రజల్లోకి వెళ్తే ఆ రోజున ఎక్కడైతే ఈ చెప్పు దెబ్బలు తగులుతాయో అలాంటి వాటి నుంచి మనము తప్పించుకోవాలి అంటే ఏం చేయాలి? పోలీసుల్ని పెట్టుకోవాలి. ఎన్నికల్లో 2019 ఎన్నికలకి ముందేమో ప్రజల మధ్యలో తిరుగుతున్నా అని చెప్పేసి అని ప్రజల మనిషిని అని చెప్పి అందరికీ ముద్దులు పెట్టుకుంటూ పాదయాత్ర చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇదే ఒక్క ఛాన్స్కి అయితే పరిమితం కాబోతున్నాను అనేటువంటి అంశం ఆయనకు అర్థమైపోయింది. అదే సమయంలో ప్రజల్లోకి వెళ్ళి తిరిగేటువంటి పరిస్థితులు లేవు, ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత, 5 ఏళ్లగా ప్రజల్ని మోసం చేయడం, నయవంచన చేయడం, ఇచ్చినటువంటి హామీలు ఎక్కడా నెరవేర్చకపోగా ఒక ప్రచారం ఏంటా ప్రచారం అంటే, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలో 99% మేము అమలు చేశామని చెప్తారు. మరి పోనీ ఆ అమలు చేయని ఆ 1% హామీ ఏంటి చెప్పు, దానికి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి. ఇదే ప్రతిపక్షాలు ఈ రోజున ప్రశ్నిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి రేపు ఎన్నికల సమయంలో మళ్ళీ ప్రజల్లోకి వెళ్తే వాళ్ళ నుంచి ఇందాక చెప్పుకున్నాం కదా, పేడలో చెప్పు ముంచి, అది కూడా పాత చెప్పు ముంచి జగన్ మొహాన్న కొడతారు. కాబట్టి అలాంటి పరిస్థితుల నుంచి తప్పించుకోవాలి అంటే పోలీసులు బందోబస్తును అడ్డం పెట్టుకోవాలి. అప్పుడు పోలీసులు తనకు వలయంగా ఉంటే ప్రజలు తనకు దగ్గరికి రాలేరు కదా. ఆ విధంగా తన పైన నిరసన వ్యతిరేకత వ్యక్తం చేసే వాళ్ళు రాలేరు కదా. కాబట్టి అలాగ తప్పించుకోవడానికని ఈ రోజున ఈ స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ పెట్టుకున్నాడు. దానికి గాను 418 మంది కొత్త సెక్యూరిటీ పోస్టులు కల్పించి ఆ సెక్యూరిటీని అంతా కూడా తన చుట్టూ పెట్టుకుంటా ఉన్నాడు, తన కుటుంబ సభ్యుల చుట్టూ పెట్టుకుంటా ఉన్నాడు, తన పిల్లలు విదేశాల్లో ఉన్నారు కదా వాళ్ళకు కూడా. మరి వీటన్నిటికీ కూడా మళ్ళీ ప్రజాధనమే ఉపయోగిస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా ఏంటి అంటే ఒక అభద్రతా భావం, ఒక భయం. ఎన్నికల్లో ఎటు ఓడిపోవటం అవన్నీ కూడా తర్వాత సంగతి పక్కకు పెడితే అసలు ఎన్నికల్లో ఓట్లు అడుక్కోవడానికి ప్రజల ముందుకు వెళ్ళాలంటే మొఖం చల్లట్లేదు. కాబట్టే ఈ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి 418 మంది కొత్తగా ఒక సెక్యూరిటీ ఫోర్స్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాడు. ఇప్పటికే చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఆల్మోస్ట్ 2000 మంది పోలీసులు ఉన్నారు. ఏది ఆయనకి భద్రత కల్పించడానికి రోప్ పార్టీస్ అని, లా అండ్ ఆర్డర్ పోలీసులు కావచ్చు, ఆయన పర్యటనలో పాల్గొనేటువంటి వాళ్ళు అనమాట, ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, లేదంటే ఇదిగో ఈ విధంగా ఉండే ఆక్టోపస్ పోలీసులు, బ్లాక్ కమాండర్స్, బ్లాక్ క్యాట్స్ అంటూ ఉంటారు. వీళ్ళంతా కలిపి జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నా, ఏ పర్యటన చేస్తున్నా 2000 మంది ఆల్రెడీ ఆయనకి సెక్యూరిటీ కల్పిస్తూ ఉంటారు. ఇంకో పక్కన చూస్తే ఈ మధ్యనే కొత్తగా ఒక 100 మంది మహిళా పోలీస్ ప్రొటెక్షన్ని కూడా ఆయన కోసం అని చెప్పి నియమించుకున్నారు. కారణం ఏమిటి అంటే మనం చూస్తూ ఉన్నాం కదా ఈ మధ్యకాలం అంగన్వాడీలు, ఆశా వర్కర్లు వాళ్ళకు కూడా గత ఎన్నికల్లో ముద్దులు పెట్టి నా అక్క చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అన్నాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చిన హామీలు 5 ఏళ్ల నుంచి ఎక్కడా నెరవేర్చలేదు. దీంతో వాళ్ళకి కడుపు రగిలి గడిచిన 2 నెలలుగా దాదాపు 45 రోజుల నుంచి, నెలన్నర నుంచి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కనిపించినా కూడా మమ్మల్ని అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అంటూ హామీ ఇచ్చావు కదా, మాకు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చమంటే మా మీద ఇలా కక్ష కడతావా, మా మీద ఎస్మా ప్రయోగిస్తావా అని చెప్పి కాలర్ పట్టుకుని రోడ్డు మీద ఈడ్చి కొడతారని చెప్పేసి అని ఆ భయం కూడా ఉంది. కాబట్టి అలాంటి అంగన్వాడీ మహిళల నుంచి రక్షణ పొందేందుకు 100 మందిని అదనంగా మహిళా సెక్యూరిటీని పెట్టుకున్నాడు. మహిళా సెక్యూరిటీని పెట్టుకున్నటువంటి ఒక మంచి ముఖ్యమంత్రి అన్నమాట ఈయన. ఈ రకంగా ఇవంతా కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ రేపు ఎన్నికల్లో క్యాంపెయినింగ్ చేసుకునేటువంటి ఆలోచనలు అయితే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇదంతా కూడా ఈ రకంగా కొత్తగా చట్టాలను తీసుకురావడం కూడా తనలో ఉన్నటువంటి అభద్రతా భావాన్ని స్పష్టం చేస్తోంది అనేటువంటిది అయితే కనుక ప్రతిపక్షాల నుంచి వస్తున్నటువంటి విమర్శ. అదే సమయంలో ఇంకో ప్రశ్నను కూడా ప్రతిపక్షాలు లేవనెత్తా ఉన్నాయి. ఈ రోజున ఏదైతే చట్టం తీసుకొచ్చాడో జగన్మోహన్ రెడ్డి, ఆ చట్టాన్ని కూడా ఎవరెవరికి అమలయ్యే విధంగా రూపొందించారు అంటే ఆయనకి, ఆయన భార్యకి, ఆయన పిల్లలకి, ఆయన తల్లికి.
మరి ఆయన అధికారంలోకి తేవడం కోసం 10 ఏళ్ల పాటు ఆ పార్టీని భుజాన మోసుకుని మోసి అన్న వదిలిన బాణం అని తిరిగిన చెల్లెలేమైంది? ఆ చెల్లెలకి రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం లేదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అని కూడా ప్రతిపక్షాలు ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి తాలూకు వ్యక్తిత్వం ఏమిటి అనేటువంటిది ఈ అంశంతో స్పష్టమవుతా ఉంది. ఈ రోజున ఎవరైతే తనకి వ్యతిరేకంగా ఉంటారో, అంటే ఉదాహరణకు చూస్తే chandrababu naidu గారు, గతంలో చూస్తే chandrababu naidu గారు ఆయన జగన్మోహన్ రెడ్డికి రాజకీయ ప్రత్యర్థి అయినా కూడా ఒక శత్రువులా భావిస్తూ ఉంటాడు కాబట్టి ఆయనకున్నటువంటి సెక్యూరిటీని తగ్గించేశారు గతంలో. ఆయన మళ్ళీ హైకోర్టుకి వెళ్తే హైకోర్టు మొట్టికాయలు వేసిన తర్వాత మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఆయనకి గతంలో ఉన్నటువంటి సెక్యూరిటీని కొనసాగించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. chandrababu naidu గారు మొదటి వ్యక్తి. ఆ తర్వాత చూస్తే పులివెందుల్లో ఈయన పైన ఉన్నటువంటి అపోనెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, ఈయనకి రాజకీయ ప్రత్యర్థి ఎవరు అంటే బీటెక్ రవి. బీటెక్ రవికి గడిచిన 15-16 ఏళ్లుగా కూడా సెక్యూరిటీ కొనసాగుతూ వస్తే తాజాగా ఆయన్ని క్యాండిడేట్గా, అంటే తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ పులివెందుల అసెంబ్లీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు ఎప్పుడైతే ప్రకటించారో ఆ వెంటనే తీసుకున్నటువంటి చర్య ఏమిటి అంటే బీటెక్ రవి గారికి ఇన్నేళ్లగా కూడా ఒక సెక్యూరిటీ ప్రభుత్వం తరఫున ఇస్తూ వస్తే ఈ రోజున ఆయనకున్న సెక్యూరిటీని పూర్తిగా తొలగించేశారు. ఇక తాజాగా ఏమిటి అంటే ఈ ఎస్ఎస్జి అనే చట్టంలో ఆయనకి, ఆయన భార్యకి, ఆయన పిల్లలకి, ఆయన తల్లికి ఈ చట్టం అమలయ్యే విధంగా రూపొందించుకున్నారు. కానీ ఆయన చెల్లిని పీకేశాడు. ఆయన చెల్లికి మాత్రం సెక్యూరిటీ ఇవ్వాల. ఇది ఇవ్వకపోగా ఆవిడికి సహజంగా ఉండేటువంటి సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో, ఎందుకంటే ఆవిడ కూడా ముఖ్యమంత్రి కుటుంబ సభ్యురాలే కదా, గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటుంది. అయితే ఆవిడకి ఇప్పుడు వరకు ఉన్న సెక్యూరిటీ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక్క రోజులో ఓవర్ నైట్లో తగ్గించేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇదే జగన్మోహన్ రెడ్డి చేసే కక్షపూరిత రాజకీయాలకి నిలువెత్తు నిదర్శనం అనేటువంటి విమర్శ కూడా ఈ రోజున ప్రతిపక్షాల నుంచి వ్యక్తమవుతా ఉంది. ఇంకా ఓవరాల్గా చూస్తే మాత్రం ఏదైతే జగన్మోహన్ రెడ్డిలో నెలకొన్నటువంటి అభద్రతా భావం స్పష్టమైపోతూ ఉంది. అందులో భాగంగానే ఈ రోజున ప్రజల నుంచి ఎక్కడ చెప్పు దెబ్బలు తినాల్సి వస్తుందో రేపు ఎన్నికల ప్రచారంలో అనేటువంటి ఒక భయంతో ఒక కొత్త చట్టం ద్వారా పోలీసుల బందోబస్తు, పోలీసుల పహారా మధ్యలో తన ఎన్నికల ప్రచారాలు కొనసాగించాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే ఈ రోజున ఎస్ఎస్జి అని చెప్పేసి ఒక కొత్త చట్టాన్ని అమల్లోకి తెచ్చి ప్రజాధనాన్ని తన అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి వృధా చేస్తూ ఉన్నాడు అనేటువంటి ఒక విమర్శ అయితే కనుక ప్రతిపక్షాల నుంచి వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.